హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? 2025లో మీ బిజినెస్ని అప్డేట్ చేశారా? చేయకుంటే ఈ వీడియో పూర్తి వరకు చూడండి. అదేవిధంగా మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా మన దగ్గర ఈ 2025కి 25 అద్భుతమైన బిజినెస్ ఐడియాస్ అయితే మీకోసం తీసుకొచ్చాను. కాబట్టి మీరు ఆ బిజినెస్ అప్డేట్ చేయాలనుకున్నా లేదా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా అతి తక్కువ బడ్జెట్లో నుంచి మనకు హై ఎండ్ వరకు అన్ని ఆల్ కైండ్ ఆఫ్ మిషనరీస్ మన దగ్గర ఉన్నాయి. వాటికి సంబంధించిన మిషన్స్తో పాటు మన దగ్గర raw material supply, proper practical training ఉంటుంది, దానికి సంబంధించిన సాఫ్ట్వేర్స్ ఉంటాయి, అదేవిధంగా సర్వీస్ ఉంటుంది, రా మెటీరియల్ సప్లై ఉంటుంది, అదేవిధంగా రీసేల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే కనుక వన్ స్టాప్ సొల్యూషన్ వచ్చేసి మన మెగా సబ్లిమేషన్ హోల్సేల్. మనం వచ్చేసి హైదరాబాద్ అమీర్పేటలో ఉంటాము. ప్రాక్టికల్గా మీకు అన్ని మిషనరీస్ మీద కూడా మీకు ప్రాక్టికల్గా ఓరియంటేషన్, అదేవిధంగా మీకు డెమో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి ఇష్యూ లేకుండా ఇంకా all kind of services including digital marketing కూడా ఉంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా 2025లో మీ బిజినెస్ అప్డేట్ చేసుకోవాలనుకున్నా లేదంటే కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా single point solution Mega Sublimation wholesale. మీకు నేను బేసిక్ మిషనరీ అయితే నేను చూపిస్తాను. ఈ మిషనరీ వచ్చేసి ఇప్పుడు హాట్ కేక్ మార్కెట్లో దీన్ని metal engraving or metal marking machinery అంటాము. ఆల్ కైండ్ ఆఫ్ మెటల్స్ మీద అయితే మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. మీ మిషనరీ గురించి మీరు నేర్చుకోవాలనుకునే ట్రైనింగ్ కేవలం 1 అవర్ 60 మినిట్స్లో మీరు అయితే నేర్చుకోవచ్చు. ఇలా మీరు గమనించారు కదా, ఇక్కడ ఇలాంటి మనం మౌల్డింగ్ చేసుకోవాలనుకున్నా, ఇలాంటి జ్యువెలరీ, మీకు ఫేక్ జ్యువెలరీస్ మన దగ్గర చాలా వెరైటీ ఆఫ్ ఫేక్ జ్యువెలరీ ఉంటాయి. మీకు rings, chains, kadas, bracelets, water bottles, key chains, wallets, చాలా రకాల మర్చండైజ్ మీద చేసుకోవచ్చు. అదేవిధంగా హాల్ మార్క్స్ ప్రింటింగ్ చేయాలనుకున్నా కూడా ఈ మిషన్ మీద చేస్తాము. ఈ మిషన్ యూజ్ చేసుకుని gold, silver, brass, aluminium, stainless steel, MS, copper, all kind of metals మీద మనం ప్రింటింగ్ చేయొచ్చు. ఈ మిషనరీ వచ్చేసి మీకు ప్రజెంట్ వచ్చేసి హాట్ కేక్. ప్రీవియస్ ఇయర్ మనం రాఖీ సీజన్ లో చూసాము, ఆల్ కైండ్ ఆఫ్ మెటల్ రాఖీస్ చాలా చాలా వేలకు వేలు అమ్ముడుపోయాయి. ఈ మిషన్ వచ్చేసి బెస్ట్ మిషన్. తర్వాత చూసుకుంటే మీకు తక్కువ బడ్జెట్ లో చూసుకుంటే కనుక ఇది 5 in 1. ఒక మిషనరీతో మీకు చాలా రకాల గిఫ్ట్ ఆర్టికల్ ఏ విధంగా ప్రింటింగ్ చేయగలమంటే కనుక ఈ సబ్లిమేషన్ మిషన్ మనం తీసుకోవచ్చు. దీన్ని హీట్ ప్రెస్ అంటాము. ఒకే మిషన్ వచ్చేసి మనకు 5 రకాల ఐటమ్స్ మీద మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. ఫ్లాట్ గా ఉన్నటువంటి అన్ని ఐటమ్స్ కూడా మనం దీని మీద ప్రింటింగ్ చేసుకోవచ్చు. మగ్స్ లాంటివి అయితే కనుక ఈ ప్రింటింగ్ చేసుకోవచ్చు. క్యాప్స్ మీద అయితే కనుక ఇలాంటి మిషన్ యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా రౌండ్ గా ఉన్నటువంటి ఐటమ్స్ ప్రింటింగ్ కనుక ఈ మిషన్ యూజ్ చేస్తాము. Small cap use, small mug use చేసుకోవాలనుకుంటే ఈ మిషన్ యూజ్ చేస్తాము. మనకు సింగిల్ కంట్రోలర్ ఉంటుంది. ఒకే కంట్రోలర్ కు మనకు ఈ 5 అటాచ్మెంట్స్ వస్తాయి. ఈ మిషనరీ యూజ్ చేసుకునేసి మనము చాలా రకాల వందల రకాల ఐటమ్స్ మీద మనం ప్రింటింగ్ చేస్తాం. ఫ్లాట్ గా ఉన్నటువంటి టీ షర్ట్ అయితేనేమి, కుషన్స్ అయితేనేమి, కీచైన్స్ అయితేనేమి, రాక్ స్టోన్స్, మనకు glass stones, LED frames, MDF frames, all kind of items వచ్చేసి మనం ఈ విధంగా దీని మీద ప్రింటింగ్ చేస్తాం. సిలిండ్రికల్ గా ఉన్నటువంటి రౌండ్ షేప్ లో ఉన్నటువంటి మిషనరీస్ ఐటమ్స్ వచ్చేసి మనం ఈ మిషనరీ మీద ప్రింటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నది క్యాప్స్ కు సపరేట్ గా ఉంది. ఈ మిషనరీ ఏ విధంగా యూజ్ చేయాలని ప్రాక్టికల్ గా మీకు ట్రైనింగ్ అయితే ఉంటుంది. సో that మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు చేయొచ్చు. ఈ మిషనరీ యొక్క టోటల్ కాస్ట్ వచ్చేసి మీకు 27,000 రూపీస్ లో మీకు ఎంటర్ కిట్ అయితే వస్తుంది. మనకు 27,000 5 రకాల మిషనరీస్, దానికి సంబంధించి printer, paper, tape, ink, Teflon sheet, designing ఈజీగా ఉండేందుకు ఫోటోషాప్ సపోర్ట్ సంబంధించి ఫైల్స్ అవన్నీ ఉంటాయి. దీనిలో మీకు పెద్ద మిషన్ మీకు ఓన్లీ టీ షర్ట్ ప్రింటింగ్ చేసుకోవాలనుకుంటే కనుక మనము ఈ మిషన్ యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీంట్లో మనకు 16 x 24, 15 by 15, 2 by 3 feet machines కూడా మన దగ్గర ఉంటాయి. ఫుల్ లెంత్ జెర్సీ వేయాలనుకున్నా కూడా వాటికి సంబంధించిన మిషనరీస్ మన దగ్గర ఉంటాయి. అదేవిధంగా మీకు ఓన్లీ ఇండివిజువల్గా మీకు ఓన్లీ మగ్ ప్రింటింగ్ స్టార్ట్ చేయాలనుకుంటే కనుక కేవలం 20,000 రూపీస్లో కంప్లీట్ సెట్ అయితే మనకు వస్తుంది. అదేవిధంగా ఓన్లీ బాటిల్ మీద ప్రింటింగ్ చేయాలనుకుంటే కనుక మీరు చూడొచ్చు, ఇలాంటి బాటిల్ మీద మనం ప్రింటింగ్ చేయాలనుకుంటే మనకు ఇది కూడా అరౌండ్ 20-24,000 రూపీస్లో కంప్లీట్ ఎంటర్ కిట్ వస్తుంది. ఎంటర్ కిట్ అంటే ఏవైతే మీకు అవసరమో ప్రింటర్లు కానీ, పేపర్లు కానీ, ఇంక్స్ కానీ, టేప్స్ కానీ, టెఫ్లాన్ షీట్స్ కానీ A to Z మీకు దాంట్లో ఇంక్లూడ్ అవుతాయి. ఈ మిషనరీ కాస్ట్ వచ్చేసి మీకు 1,50,000 రూపీస్ నుంచి అయితే మన దగ్గర ఉంటుంది. మీకు మీ లొకేషన్కి వచ్చేసి ప్రాక్టికల్గా ట్రైనింగ్ ఇచ్చేసి మీకు వన్ డే మా ఇంజనీర్ మీ లొకేషన్కి వచ్చేసి వన్ డే టైం స్పెండ్ చేసేసి అక్కడే అసెంబుల్ చేసేసి అక్కడే కావాల్సిన సాఫ్ట్వేర్స్ లోడ్ చేసేసి మీకు ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలా చాలా డెడ్ ఈజీ ఉన్న మిషన్ ఏదైనా ఉందంటే ఇది ఈజీగా చేసుకోవచ్చు. అదే మన ప్రింటింగ్ చేయడానికి కూడా హార్డ్లీ 1 or 2 సెకండ్స్లో మన ప్రింటింగ్ అవుతుంది. ఈ ప్రింటింగ్ వీడియోస్ అన్ని ఆల్ మిషనరీస్ యొక్క ప్రింటింగ్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే మెగా సబ్లిమేషన్ హోల్సేల్ అనే ఛానల్ అయితే మీకు ఉంటుంది, దానిలో చూడొచ్చు. అదేవిధంగా కనిపిస్తున్న నెంబర్ కాలర్ వాట్సాప్ చేసేసి మీరు డీటెయిల్స్ అయితే పొందొచ్చు. అదేవిధంగా మీరు ఫోటో ఫ్రేమ్స్ మీద మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక ఫోటో ఫ్రేమ్స్ వచ్చేసి మీకు కేవలం 20,000 రూపీస్ నుంచి కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఇన్సర్టెడ్ ఫ్రేమ్స్ ఇన్ కేసు మీకు లామినేటెడ్ లో వచ్చేసి మనకు గ్లిటర్ ఉంటుంది, గ్లాసీ ఉంటుంది, మ్యాటీ ఉంటుంది. వాటన్నిటి మీద ఈవెన్ అక్రాలిక్ ఫ్రేమ్స్ ఉంటాయి. అవన్నీ చేయాలంటే కూడా మనం కొంచెం బడ్జెట్ ఇంక్రీజ్ చేసుకుంటే కనుక ఇలాంటి మిషనరీస్ యూజ్ చేసుకునేసి మనము all variety of photo frames అయితే మనం చేయొచ్చు. ఈ మిషనరీ వచ్చేసి మనకు 26 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. అదేవిధంగా గ్యాడ్జెట్స్ కోసం మనకి మొబైల్ స్క్రీన్స్ ఇలాంటివి, laptop screens, camera, drone or anything, even customized screens మీరు చేయాలనుకున్నా కూడా, కస్టమర్ ఫోటో ప్రింటింగ్ చేసి చేయాలనుకున్నా కూడా ఈ మిషన్ ప్లాటర్స్ వచ్చేసి మన దగ్గర 4 వెరైటీస్ అయితే ఉన్నాయి. 8 ఇంచెస్, 12 ఇంచెస్ లో 2 మోడల్స్ ఉన్నాయి. అదేవిధంగా మనకు అమెరికన్ బ్రాండ్స్ ఉన్నాయి, అదేవిధంగా చైనీస్ బ్రాండ్ కూడా ఉన్నాయి. 24 ఇంచెస్ మిషన్ వచ్చేసి కేవలం 20,000 రూపీస్కి మనం ఇస్తున్నాము. దానికి సంబంధించిన ప్రాపర్ ప్రాక్టికల్ ట్రైనింగ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ మిషన్ సంబంధించి మీకు ఇలాంటి మొబైల్ స్క్రీన్స్ అయితే ఉంటాయి, అదేవిధంగా ప్రింటబుల్ పేపర్స్ కూడా ఉంటాయి. కస్టమర్ ఫోటో వేసేసి మనం ఎగ్జాక్ట్గా కట్ చేయొచ్చు. అదేవిధంగా టీ షర్ట్స్ మీకు డార్క్ కలర్ టీ షర్ట్ మీద ప్రింటింగ్ చేయాలంటే యాక్చువల్ సబ్లిమేషన్ అవ్వదు. అలాంటి టీ షర్ట్స్ కూడా మనం ఇలాంటి మిషన్లో మనం కట్ చేసుకునేసి వినైల్ని చేసుకోవచ్చు. వినైల్స్ అయితే ఏవి యాక్చువల్గా మనం ఏ కలర్ వినైల్ మనం ఇన్సర్ట్ చేసి కమాండ్ చేస్తామో ఆ లోగోస్ అయితే ప్రింటింగ్ అవుతాయి. ఇవి మొబైల్ స్క్రీన్స్ రెడీమేడ్ ఉంటాయి, అదేవిధంగా ప్రింటబుల్ కూడా ఉంటాయి. అదేవిధంగా ఇన్ కేస్ మీకు ఇక్కడ చూడొచ్చు స్మాల్ మినీ ప్లాటర్, ఇది యాక్చువల్గా 8 ఇంచెస్ ఈజీగా ఉంటుంది క్యారీ చేయడానికి. అమెరికన్ బ్రాండ్ ఇది. ఇది వచ్చేసి మనము దీంట్లో కూడా ఆల్ కైండ్ ఆఫ్ మనం లేబుల్స్ కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా స్టాంప్ మేకింగ్ మిషన్ కేవలం 1 మినిట్ లో ఇన్స్టాంట్ గా మీరు స్టాంప్స్ అయితే రెడీ చేయొచ్చు ఈ స్టాంప్ మేకింగ్ మిషన్ ద్వారా. ఈ మిషనరీ కాస్ట్ వచ్చేసి మీకు 21,000 అవుతుంది. 21,000 లో A to Z మీకు కావాల్సిన అన్ని ఐటమ్స్ వస్తాయి. మీకు ఈవెన్ 100 స్టాంప్స్, దానికి సంబంధించిన ఇంకు, వేయింగ్ కిట్, పేపర్స్ అవన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు మెటల్ మార్కింగ్ చెప్పాను కదా, మెటల్ మార్కింగ్ లో కాంపాక్ట్ వర్షన్ ఇది మీకు స్మాల్ మిషనరీ.
ఈ స్మాల్ మిషనరీలో మనం వచ్చేసి ఇక్కడ ఐటమ్స్ ప్లేస్ చేసుకునేసి మనము ప్రింటింగ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు స్పేస్ కన్స్ట్రెంట్ ఏదైనా ఉంటే కనుక ఇది తీసుకోవచ్చు. దానికైతే మీకు ఇంక్లూడింగ్ సిస్టమ్ కూడా వస్తుంది. పెద్ద మిషన్కి 20 వాట్ నుంచి మన దగ్గర 100 వాట్ వరకు అయితే ఉంటాయి. అప్లికేషన్స్ వచ్చేసి మనకు స్మాల్ స్మాల్ పెన్స్ నుంచి మనం వచ్చేసి ఈవెన్ మౌల్డింగ్ చేయొచ్చు, ఫార్మాసిటికల్లో చేయొచ్చు. అదేవిధంగా మీకు చాలా variety of applications all kind of metals మీద మనం ప్రింటింగ్ చేయొచ్చు. ఇది వచ్చేసి DTF direct to film అంటాము. మనము కాటన్ టీ షర్ట్ మీద మనం ప్రింటింగ్ చేయాలని సబ్లిమేషన్ వర్క్ అవ్వదు. ఈ DTF film ఈ ప్రింటర్ యూజ్ చేసి మనము ప్రింటింగ్ చేయొచ్చు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 65,000 రూపీస్ మీకు ఎంటర్ కిట్ అయితే వస్తుంది మనకి. ఈ DTF కూడా మీ లొకేషన్కి వచ్చేసి మన ఇంజనీర్స్ అయితే మీకు ఇన్స్టలేషన్ చేయడం అయితే జరుగుతుంది. మన దగ్గర A4 ఉంటుంది, అదేవిధంగా A3 కూడా ఉంటుంది. ఇలాంటి ఇన్ కేస్ మీకు ఇలాంటి షీట్స్ కావాలనుకున్నా ఓన్లీ షీట్స్ కావాలి మనం అయితే ప్రొవైడ్ చేస్తాము. సో that మీరు ఏంటంటే కనుక హీట్ ప్రెస్ మిషన్ మీ దగ్గర ఉంటే కనుక మీరు హీట్ ప్రెస్లో మనం చేయొచ్చు. మీకు చెప్పినటువంటి ప్లాటర్స్ అయితే ఇవ్వండి. 8 ఇంచెస్ ప్లాటర్ ఇది వచ్చేసి మనకు 433 ఉంటుంది. అదేవిధంగా 12 ఇంచెస్ వచ్చేసి ఈ ప్లాటర్ వస్తుంది. క్యామియో 5 లేటెస్ట్ మోడల్ ఇది. అదేవిధంగా మీకు చెప్పిన చైనీస్ మోడల్ అయితే ఇది వస్తుంది. 24 ఇంచెస్ మీకు ఈవెన్ రేడియం కూడా కట్ అవుతుంది, మీకు లేబుల్స్ కట్ అవుతాయి, మీకు mobile screens, T shirts, vinyls అవన్నీ కూడా కట్ అవుతాయి. మీకు 3 డిఫరెంట్ వేరియేషన్స్ లో డిఫరెంట్ సైజెస్ లో అయితే మిషన్స్ ఉన్నాయి. ఇంకొకటి చైనీస్ మోడల్ ఇంకొకటి కూడా ఉంది. అదేవిధంగా మీకు చూపించాల్సింది ఇంకొకటి వుడ్ ఎంగ్రేవింగ్. ఇన్ కేస్ మీకు వుడ్ ఎంగ్రేవింగ్ కావాలనుకుంటే కనుక ఇలాంటి వుడ్స్ మీద మనం ప్రింటింగ్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా అక్రాలిక్ ఇలాంటి కట్ చేసుకోవచ్చు, ఇలాంటి ఎంగ్రేవింగ్ చేసేసుకోవచ్చు. క్రియేటివిటీ మీకు మీ దగ్గర కొరల్ క్రియేటివిటీ ఉంటే ఇలాంటివన్నీ కూడా మనం చేసేయచ్చు. టన్నుల టన్నుల నాలెడ్జ్ ఉన్నటువంటి ఇంజనీర్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. అదేవిధంగా సపోర్టింగ్ టీం ఉంది. అదేవిధంగా మీకు బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకునేందుకు సంబంధించి R&D team కూడా ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తూనే ఉంటాం మేము. కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ని లైక్ చేయండి. మీకు ఐటమ్స్ అయితే చూపిస్తాను నేను. ఇప్పుడు హాట్ కేక్ అయినటువంటి టీషర్ట్ ప్రింటింగ్ సంబంధించి మన దగ్గర 60 రూపీస్ నుంచి కూడా మన టీషర్ట్ ఉంటుంది. ఇన్ కేస్ బల్క్లో తీసుకుంటే ఈవెన్ 50-55 రూపీస్ కూడా మన దగ్గర టీషర్ట్స్ అయితే ఉంటాయి. మీరు చూడొచ్చు, సబ్లిమేషన్ అయితే పర్మనెంట్ ప్రింటింగ్ అయితే ఉంటుంది. అదేవిధంగా మీకు డ్రాప్ షోల్డర్స్ మీకు 220 100% ప్యూర్ కాటన్ టీ షర్ట్స్ అయితే మన దగ్గర ఉంటాయి. ఒక్కొక్క టీ షర్ట్ వచ్చేసి ఒక్కొక్క వేరియేషన్ వచ్చేసి అరౌండ్ 6 to 8 different models అయితే ఉంటాయి. అదేవిధంగా మీకు ఐటమ్స్ అయితే నేను చూపిస్తాను. ఇక్కడ కీ చైన్స్ మనం సబ్లిమేషన్ చెప్పాం కదా, సబ్లిమేషన్ వచ్చేసి ఇలాంటి వాటర్ బాటిల్స్, ఇలాంటి కీ చైన్స్, ఇలాంటి మగ్స్ చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఉన్నటువంటి కుషన్స్, టీ షర్ట్స్ మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. కుషన్స్లో చాలా వెరైటీస్ ఉంటాయి, మగ్స్లో చాలా వెరైటీస్, మీకు వాటర్ బాటిల్స్ చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. అదేవిధంగా మీకు MDF clocks అయితే ఉన్నాయి. ఈ క్లాక్స్ కూడా మనం ప్రింటింగ్ చేసేసుకోవచ్చు. పైన కనిపిస్తున్న 2 రోస్ వచ్చేసి మనకు కంప్లీట్గా సబ్లిమేషన్. ఇది ఈజీగా మీరు మనీ చేసుకునేందుకు ఈ ఐటమ్స్ అయితే మీకు మనం సపోర్ట్ చేస్తాం. అదేవిధంగా ఇన్సర్టెడ్ ఫ్రేమ్స్ ఇవన్నీ, ఈ ఇన్సర్టెడ్ ఫ్రేమ్స్ అన్ని కూడా మీకు వచ్చేసి ఈజీగా మీకు జస్ట్ 8,800 రూపీస్లో మీకు ప్రింటర్ అయితే దొరుకుతుంది. ఆ ప్రింటర్ తీసుకునేసి కొన్ని పేపర్స్ తీసుకునేసి అరౌండ్ 20,000 బడ్జెట్లో మీరైతే స్టార్ట్ చేసుకోవచ్చు.
ఈవెన్ లేజర్ ఐటమ్స్ మీకు చెప్పాను, మెటల్ మార్కింగ్ మిషనరీలో మీకు ఇలాంటి బాటిల్స్ అయితేనేమి బాటిల్స్ 20-25 varieties of bottles అయితే ఉన్నాయి. అదేవిధంగా కాంబో కిట్స్, కార్పొరేట్ గిఫ్టింగ్ మీరు చేయాలనుకుంటే కనుక ఇన్ కేసు ఏదైనా జాబ్ చేస్తూ ఉండి ఏదైనా పార్ట్ టైం చేయాలా, సింపుల్గా ఈజీగా మనం మనీ చేసుకోవాలనుకుంటే the best business అయితే ఇది. మీకు all kind of raw materials మనం ప్రొవైడ్ చేస్తాం. ఈవెన్ జ్యువెలరీ మీరు గమనించేసి ఫేక్ జ్యువెలరీ ఉంటుంది కదా, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ, వాటి మీద కూడా మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు, వుడెన్ ఎంగ్రేవింగ్ చేసుకోవచ్చు. ఇవి మీకు merchandise, women or men merchandise ఉంటుంది. అదేవిధంగా జ్యువెలరీ వచ్చి ఫేక్ జ్యువెలరీ ఉంటుంది. మీకు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మనకి వ్యాలంటైన్స్ డేకి అయితేనేమి రెగ్యులర్గా కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాటిని కస్టమైజేషన్ చేసుకోవచ్చు, మనం నేమ్స్ కానీ కస్టమర్ ఫోటో కానీ మనం ప్రింటింగ్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఇన్ కేస్ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇంకా తక్కువ బడ్జెట్ కావాలనుకుంటే కనుక కేవలం అక్షరాల 9999 అంటే 9,999లో ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉన్నటువంటి చాక్లెట్ వ్రాపర్ మేకింగ్ తీసుకోవచ్చు మీరు. మీకు దానికి సంబంధించి ప్రింటరు, సంబంధించిన వ్రాపర్స్, దానికి సంబంధించిన పిహెచ్డి అంటే ఎడిటింగ్ చేసుకునే పిహెచ్డి ఫైల్స్, అదేవిధంగా మీకు సీజర్స్ అన్ని కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. అంటే మీకు కేవలం మీకు 9,999 రూపీస్లో మీ బిజినెస్ అయితే టెస్ట్ చేయొచ్చు. మీ బిజినెస్ చేయాలని చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఎక్కడ ఎంట్రీ పాయింట్ దొరకకుండా ఉంటుంది. మీరు 10 లక్షలు కాదు, 10,000 కాదు, 10 కోట్లు పెట్టిన మార్కెటింగ్ అయితే చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు ఎక్కువ భయపడుతూ ఉంటే ఇంకా అది వచ్చి సజెస్ట్ చేస్తాను. ఇన్ కేస్ మీకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బిజినెస్ ఉంటే మన దగ్గర ఉన్న ఆల్ వెరైటీ ఆఫ్ మిషన్స్లో మీకు ఏది యాడాన్గా ఉంటుందో అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ బడ్జెట్ కొంచెం బాగానే ఉందంటే ఫోటో ఫ్రేమ్స్, సబ్లిమేషన్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. ఇంకొంచెం ప్రొఫెషనల్గా ఉండాలి, మనం చేసే వర్క్ తక్కువ టైంలో అయిపోవాలి, ఈజీగా ఉండాలి వర్క్, ఎవరైనా ఆపరేట్ చేసే విధంగా ఉండాలంటే కనుక metal marking is the best machine అనేసి నేను చెప్తాను. మెటల్ మార్కింగ్ సంబంధించి ఫుల్ వీడియో లెంత్ వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, అది కూడా చూడండి మీరు. ఇది ఇవాళ వీడియో. 2025 ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, అప్డేట్ చేసుకోవాలనుకున్నా ఈ వీడియో మీరు పూర్తిగా అయితే చూడండి. ఈ వీడియో పూర్తి వరకు చూసినందుకు thank you. అదేవిధంగా ఇన్ కేసు ఏదైనా డౌట్స్ ఉంటే కనిపిస్తున్న నెంబర్ కాలర్ వాట్సాప్ చేయండి. వీడియోని అయితే డెఫినెట్గా లైక్ అయితే చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కమెంట్స్ కోసం కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే చాలా మంది బిజినెస్లోకి రావాలి అనుకుంటూ ఉంటారు, జెన్యున్ సోర్స్ దొరకదు, ప్లస్ ప్రాపర్ గైడెన్స్ అయితే ఉండదు. మనము ఒక IT background నుంచి మనం వచ్చాం కాబట్టి ఆల్ వెరైటీ ఆఫ్ ఆస్పెక్ట్స్ మీద మనకు ప్రాపర్ గ్రిప్ ఉంది. అదేవిధంగా 9 years నుంచి మనం బిజినెస్లో ఉన్నాం కాబట్టి దానికి సంబంధించిన మా ఎక్స్పీరియన్స్ మీకు తోడైతే కనుక ఈజీగా మీరు లాస్ లేకుండా అయితే బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇన్ కేసు అన్ని బిజినెస్ సక్సెస్ అయితే అవి చెప్పలేం కాబట్టి ఇన్ కేస్ ఫెయిల్యూర్లో కూడా మీకు మా సపోర్ట్ అయితే ఉంటుంది. ఫెయిల్యూర్ అయినప్పుడు కూడా ఇన్ కేసు రీసేల్ చేయాలనుకున్నా, లేకుంటే ఇంకా రీసేల్ చేయాలని ఆలోచన వచ్చినా కూడా మిమ్మల్ని పుష్ చేసేసి ఈ విధంగా ఈ విధంగా చేసుకోవచ్చు గైడెన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఆల్ వెరైటీ ఆఫ్ టీమ్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. R&D team ఉంటుంది, సపోర్ట్ టీమ్ ఉంటుంది, ట్రైనింగ్ టీమ్ ఉంటుంది, మీకు మిషన్ ట్రైనింగ్ ఇచ్చిన ట్రైనర్స్ ఉంటారు. అదేవిధంగా నేను 24/7 అంటే ఆల్మోస్ట్ మార్నింగ్ 9 to evening 8 వరకు ఆఫీస్లోనే ఉంటా కాబట్టి మీకు ఎప్పుడైనా వచ్చి కలవచ్చు. ఇన్ కేసు రావాలనుకుంటే కనిపిస్తున్న నెంబర్ కాలర్ వాట్సాప్ చేసి వాట్సాప్లో మీకు అపాయింట్మెంట్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఫ్లోటింగ్ ఉంటుంది, అదే మీకు ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వాలి కాబట్టి అపాయింట్మెంట్ తీసుకునేసి ముందుగా ఇన్ఫార్మ్ చేసేసి రండి. మన ఆఫీస్ వచ్చేసి Ameerpet pillar number 1075 behind Image hospital ఉంటుంది. వచ్చి విజిట్ చేసిన తర్వాత డెసిషన్ అయితే తీసుకోండి.
మీరు ఆల్ వెరైటీ ఆఫ్ మిషన్స్ కూడా మీరు ప్రాక్టికల్గా చూడొచ్చు. మన దగ్గర ఉన్న all variety of items, even badge printing machine ఉంది, మినీ హీట్ ప్రెస్ మిషన్స్ ఉన్నాయి, చాక్లెట్ ర్యాపింగ్ కిట్ మీకు చూపించలేదు అవన్నీ ఉన్నాయి. ఆల్ కైండ్ ఆఫ్ మిషన్స్ చూడండి, ఎక్స్ప్లోర్ చేయండి ఫస్ట్, తర్వాత మీరు అయితే డెసిషన్ తీసుకోవచ్చు. ఇది ఇవాళ వీడియో. చూసినందుకు thank you. Me DN Reddy signing off.